నమస్కారం అండి మా జాలకొండు గ్రామం అండి మా జాలపుడు నుంచి మాదేబిల్లి గారి వెళ్ళే రోడ్లో కానంపూడి దగ్గర చాలా ఆస్తులు పడుతున్నారని జనం తరచుగా ఎవరెవరు పడిపోతున్నారండి గోతులు గట్రా పడి మేము పట్టించుకుంటామో తెలియదు గోతులు పడుతున్నవా ఇప్పుడు గోతుల వల్ల జనాలు స్కిడ్ అయి పడిపోతున్నాయి మనుషులు పడిపోతున్నారు స్కిడ్ అవ్వటానికి అంత తార్ రోడ్ ఏది కాలేదు పోయిందండి పోతే మా తార్ రోడ్ తార్ రోడ్ ఎలా ఉంటదమ్మా ఇక్కడే గోత్ర సార్ గోత్రులు పడిపోయి గోత్రుడితే సరిపోద్ది సార్ అది ఆర్ఎీ రోడ్డు కదా డీ ఈ చూడబయ్య ఈ లైన్లో తీసుకోరు నమస్తే గారు నమస్తే నేను ఎందుకు ఫోన్ చేశానంటే ఈ మాదేపల్లి నుండి జాలిపూడేళ్ళ రోడ్డు కాట్లంపూడి దగ్గర ఆ డ్రైనేజ్ వాటర్ వస్తాం వల్ల ఎస్సీ కాలనీ అంత లెక్క రోడ్డు దెబ్బతింది దానికి ఇమిడియట్లీగా ప్యాచ్ వర్క్ రేపు పొద్దున మొదలెట్టిచ్చి రెండు మూడు రోజులు వర్పుగా ఉంది కాబట్టి రెండు మూడు రోజుల ముందు ప్యాచ్ లేమండి రోడ్డు ఎప్పుడు పోయాలి ఎట్టలేదని మాటలంపూడి ఆ కాట్లంపూడి దగ్గర పెద్ద గోధులు పడిపోయి ఆ ఊరంత లెక్క గోధులు బండి మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆ జాలపూడి రోడ్డు కంప్లైంట్ చేశారు రేపు పంపించి ఏ రిపేర్ చేయమనండి తప్పకుండా ఓకే ఓకే నా పేరు నివాస్ నేను ఒక పద్నాలుగు నెలల కిందట ఇరవై సెంట్లు స్థలం కొనుక్కున్నాం ఇక్కడ ఊరు పక్కనే అయితే దానికి కొన్న తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వస్తుందండి ఒక సంవత్సరం తర్వాత మట్టిపోతున్నాం అండి పుస్తకలు పాకేస్తుంటారు వేసిన తర్వాత ఈ గ్రామ అధికారులు వచ్చి మీరు మట్టిపోసిన దానికి షెడ్ చేయడానికి కూడా మట్టి మట్టిపోసారు కాబట్టి మీరు ఇమీడియట్లీగా దాని కన్వర్షన్ ఛార్జీ పెనాల్టీతో సహా కట్టమండి పెనాల్టీతో సహా కట్టమంటే మేము ఇమ్మీడియట్లీగా కట్టమన్నారు అని చెప్పి ఫైవ్ పర్సెంట్ ఉన్నదని టెన్ పర్సెంట్ బ్యాంకులో జమ చేసామండి జమ చేసి ఇప్పటికీ పద్నాలుగు నెలలు అయిందండి మా సమస్య ఊర్లో అందరికీ తెలుసండి గ్రామాధికారులు కానీ ఎంఆర్ఓ కానీ డిఈఓ కానీ అందరికీ తెలుసు సార్ దాన్ని పరిష్కారం చేయట్లేదండి రోజు రేపు అని చెప్పి గడిపేస్తున్నారు తప్ప దాని పరిష్కారం ఏంటి తహసీల్దార్ గారు పేపర్ల మీద పిటిషన్లు పెడితే పబ్లిక్ని ఇబ్బంది పెట్టడానికి ఇది కూటమి ప్రభుత్వం ఆయన ఇమీడియట్గా క్లియరెన్స్ ఇచ్చేయండి ఎవరితో నేను మాడ సార్ థ్యాంక్ యూ సార్ నా పేరు కోడ శివ రామకృష్ణ మా కాట్లపూడి పంచాయతీలో గత సంవత్సరం నా నుంచి రిజిస్ట్రేషన్ అవ్వలేదు సార్ కాటన్ పట్టు నుంచి ఇదేంటది బలాలా అవును సార్ బాగా కానీ స్థలాలు కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదు అండి మా కాజల్ గారి అడిగిన సార్ వెళ్ళి మీ ఏలూరు పండగంలో కాటన్ పట్టుని ఒక విలేజ్ మోడల్ని తీసుకున్నారు గా అవి చెప్తారు చూడండి నీ సమస్య అర్థమైంది గారు ఎప్పుడు క్లియర్ చేస్తారు క్లోజ్ చేశారు కదా క్లిజి క్లేజ్ చెప్తాను ఓకే థ్యాంక్ యూ సార్

ఓకే డన్ నీకు ఇచ్చినట్టే సంతోషం నీ ఇరవై మందికి నీతో పాటు ఉన్నటువంటి ఇరవై మందికి ఇంటికెళ్ళి క్రిస్టమస్ లోపు మన డబ్బులు మన అకౌంట్లో వేస్తాను ఎమ్మెల్యే గారు నేను అడిగాను అని చెప్పి వెళ్తాయి వెళ్తా వెళ్తా సెంటర్లో స్వీట్ కొట్టుంది స్వీట్ ఒక ఇరవై స్వీట్లు బట్టి కాకర కొనుక్కు వాళ్ళందరికి స్వీట్ తినిపించు ఇచ్చే బాధ్యత నాది క్రిస్మస్కి కానీ నువ్వు సంక్రాంతి చేస్తావా క్రిస్మస్ చేస్తావా అయితే నీ సంక్రాంతి ఏమయ్యా హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారు హౌసింగ్ కమాన్ అండి అక్కడికి వెళ్ళి రాసుకుంటాం కాదు గురుకులపేటలో ఉన్నటువంటి ఇరవై ఇళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కింద ముందు అక్కడ కొట్టేయండిలో నేను పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నా పద్నాలుగు నుండి అప్పుడున్నటువంటి లక్ష ఎనభై వేలే డబ్బులు ఆయన ఐదేళ్ళు పరిపాలించాడు జనం వాతలు పెట్టి పంపారు కానీ ఒక్క రూపాయి పేదవాడు కట్టుకునే ఇంటి మీద డబ్బు పెంచాల సిమెంట్ పెంచాడు ఇసుక పెంచాడు స్టీల్ పెంచాడు ఖర్చులు పెరిగిపోయినాయి టాపియోడు తాగేటువంటి మందు పెంచాడు కానీ పేదవాడి ఇల్లు కట్టుకునేటువంటి ఇంటి లోను ఐదు లక్షలు ఇస్తానని చెప్పి ఐదు రూపాయలు కూడా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి అట మా పెద్దరాజు అంటున్నాడు ఇంత దిగజారినటువంటి రాజకీయ నాయకుడు ప్రజాక్షేత్రంలో ఉండదగినటువంటి వ్యక్తి కానిటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే ఇంతకుముందు రెండుసార్లు మీరందరూ ఓట్లేస్తేనే గెలిచా మరలా మీరు ఓట్లేస్తేనే ఎమ్మెల్యేగా గెలిచా కానీ ఈ గెలుపు అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం జగన్మోహన్ రెడ్డి గారు మొన్న టీవీలో చూశా ఆయన మాట్లాడుతున్నాడు ఏమంటాడు నేను ఒక ఆరు నెలలు ఆగుదాం అనుకున్నాను కానీ ఆగలేకపోతున్నా ఈ అన్యాయాలు ఈ ఘోరాలు చూస్తుంటే తట్టుకోలేకపోతున్నా అంట మూడు నెలలకే నేను బయటకు వచ్చేద్దామని రా నీకు కాల్చి వార్తలు పెట్టినట్టు వాటి వార్తలు ఎక్కడన్నాయో నువ్వు చెప్పుకోలేకపోతున్నావు కాబట్టి ప్రజలే చెప్తారు నువ్వు బయటకు వస్తే ఎందుకు మళ్ళీ వచ్చావు ఎవరిని మోసం చేద్దామని వచ్చావు అని మన తాతకే మా అమ్మకే లేదంటే మన అక్కకో మన చెల్లికో భర్తను కోల్పోతే ఇచ్చేటువంటి పెన్షన్ రెండు వేలు మనం చేసాం రెండు వందల నుంచి దాన్ని మూడు వేలు చేస్తామని మనము చెప్పాం కానీ వాడు ముద్దులు పెట్టేసి సెంటిమెంట్లు కొట్టేసి జనంలో రగిల్ చేసి ఆ ముద్దులు దెబ్బకే మన బాక్సులు భద్రైనాయి ప్రజలు నమ్మారు ఈ ముద్దులని నిజమనుకున్నాయి కానీ అవన్నీ దొంగ ముద్దులని అవన్నీ పిడుగుద్దులని వాడు ముందేమో మూడు వేలు ఇస్తా అన్నాడు ఎలక్షన్ అప్పుడు గెలిచిన తర్వాత మెల్లగా పెంచుకుంటూ పోతానని ఎంత వారు చేయించట ఇలా పెంచుకుంటూ పోతా అన్నాడు మొన్న జనవరిలో మొన్న జనవరిలో ఈ ఇరవై నాలుగులో రెండు వందల యాభై ఆకర ఇచ్చింది ఎవడైనా సిగ్గుమాలిన వాడు చెప్పేటువంటి మాటలా కాదా మాటలో ఓకే అది వదిలే అమ్మఒడు అన్నాడు ఓకే అమ్మఒడి ఇచ్చావా అందరికీ ఇప్పుడు చెప్తున్నాం సూపర్ సిక్స్ ఏదైతే జన సైనికులు టీడీపీ బీజేపీ మేనిఫెస్టోలు పెట్టామో పెట్టింది పెట్టినట్టు మీకు అతి త్వరలోనే సంవత్సరం తిరగకముందే అన్నీ పూర్తి చేస్తాం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సరైన బస్సులు లేవు ఏ బస్సు ఎక్కడ పోదో తెలియదు డూరు డూర్ డూర్ డ్రు ఎక్కుతుండే అన్నీ ముసలి బస్సులే ఈ కొత్త బస్సులు కూడా కొనలేకపోయాడా నిన్న ఐదు బస్సులు ఓపెన్ చేసే నేనే ఎప్పుడు ఒకే రోజు యాభై బస్సులు ఓపెన్ చేసాం మంత్రి గారు వస్తే నేనేలే ఆ రోజు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ వస్తున్నాం ఇంకా రాబోయే రోజుల్లో మనం కొత్త పెన్షన్లు ఇవ్వాలి కాపు కార్పొరేషన్ని మళ్ళీ బతికించాలి కాపులకి విదేశీయ విద్య ఉండేది ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా విదేశీయ విద్య ఉండేది వాళ్ళనే పొడిచాడు ఇటీవలనే పొడిచాడు